మనందరం మట్టి కుండల్ని ఎకో ఫ్రెండ్లీ అండ్ వాటిలో కుక్ చేసుకుంటే హెల్త్కి మంచిది అని అనుకుంటాం కదా. కానీ వాటిని కరెక్ట్గా మెయింటైన్ చేయకపోతే మన హెల్త్కి మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. అది ఎలా అంటే, మనం నార్మల్గా స్టెయిన్లెస్ స్టీల్ని ఇంట్లోనే వాష్ చేసి డ్రై చేస్తూ ఉంటాం కదా. కానీ మట్టితో చేసే utensils అయితే అలా కాదు. మనం ఇంట్లోనే వాష్ చేసి డ్రై చేసామనుకోండి, బయటకైతే డ్రై అయిపోయినట్టు కనిపిస్తుంది, కానీ లోపల మాయిశ్చర్ అంటే చెమ్మ అయితే అలానే ఉండిపోతుంది. దానివల్ల bad bacteria, mold, fungus attract అవుతాయి. సో ఇవి కుక్ చేసినప్పుడు ఆ వేడికి పోతాయి కదా అని అనుకోవచ్చు, బట్ అవి మైకోటాక్సిన్స్ కింద మారి మన బాడీలోకి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోవటం వల్ల మనకి gut issues like gas, bloating, constipation, diarrhoea రావచ్చు. లేదా brain related issues like anxiety, depression, brain fog, memory loss వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా కొందరిలో అయితే స్కిన్ ఇష్యూస్ కూడా చూస్తాము. అందుకనే ఈ మట్టితో చేసే వాటికన్నా స్టెయిన్లెస్ స్టీల్ are glass అనేది బెటర్ ఆప్షన్. లేదు మట్టి పాత్రలనే యూజ్ చేయాలి అని అనుకుంటే వాష్ చేసిన వెంటనే ఎండలో ఎండపెట్టేసేయాలి, ఫుల్గా మాయిశ్చర్ అంతా పోయేలాగా. లేదా వాష్ చేసిన వెంటనే స్టవ్ మీద పెట్టి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వేడి చేశారనుకోండి, మాయిశ్చర్ అంతా పోయి డ్రై అయిపోతుంది. స్టెయిన్లెస్ స్టీల్ లాగా వాష్ చేసిన తర్వాత గాలికి మాత్రం అస్సలు డ్రై చేయకూడదు. ఒకవేళ మోల్డ్ పట్టేసిన తర్వాత దాన్ని బాగా వాష్ చేసేసి సన్ డ్రై చేసినా లేదంటే స్టవ్ మీద వేడి చేసినా కూడా వాటిలో ఉన్న మైకోటాక్సిన్స్ అయితే ఎక్కడికి పోవు. సో అలా మోల్డ్ పట్టినవి యూజ్ చేయకుండా పడేసి కొత్తవి కొనుక్కోవడం బెస్ట్. ఇవి ఒక్కటే కాకుండా మైకోటాక్సిన్స్ అనేవి మన బాడీలోకి డిఫరెంట్ వేస్లో వెళ్ళిపోతాయి. వీటన్నిటి మీద ఫుల్ వీడియో చేశాను, కింద లింక్ ఉంటుంది, మీరు ఇంకా చూడకపోతే చూసేయండి. అలాగే మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు మట్టి పాత్రలకి పిచ్చ ఫ్యాన్స్ అయితే ఈ వీడియోని షేర్ చేయండి.